హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజు నేను green chicken చూపిస్తానండి. దానికి కావాల్సిందండి, నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. అలాగే ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సన్నగా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. గ్రీన్ చికెన్కి కావాల్సిందండి పచ్చిమిరపకాయలు, అలాగే మనం పుదీనా కొత్తిమీర దంచేసి వేసుకుందాం. అలాగే అల్లం వెల్లిపాయ, కావాల్సినంత మసాలాలు, ధనియాలు వేసాను కదా, మిరియాలండి. చికెన్ కూర అంటేనే మనం మిరియాలు వేసుకుంటాం కదా, అలాగా. అలాగే ఒక అంగుళం దాసం చెక్క, ఎక్కువ మసాలాలు కాకుండా ఒక 2-3 మొగ్గలు అల్లం వెల్లిపాయ. ఎక్కువ పట్టదు అల్లం వెల్లిపాయ, కొంచెం తక్కువ వేసుకోండి దీనికి. అలాగే ఎప్పుడు వేసేటట్టు బిర్యానీ పువ్వు. ఈ లైట్గా పట్టుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసి పట్టేసుకుందాం. అలాగే పుదీనా కూడా వేసి పట్టుకుందామండి. పుదీనా కొత్తిమీర కూడా ఇందులో వేసుకుందాం. ఇలా గ్రీన్గా చూసారా, ఇలా గ్రీన్గా వచ్చిందో. ఇప్పుడండి మసాలా తయారు చేసి పెట్టుకున్నాం కదా, చికెన్ బాండల్లో ఆయిల్ వేసి పెట్టుకున్నాను కదా, కొంచెం అండి ఆవాల నూనె వేస్తున్నాను. ఆవాల నూనె మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను, చేపల పులుసులో కానీ దీంట్లో కానీ ఆవాల నూనె వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుబాటులో ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చాలామంది చికెన్ కదా మటన్ కదా అని వేయటం మానేస్తారు కరివేపాకు, కానీ వేయాలండి. కరివేపాకు అయితే ఆ టేస్ట్ బాగుంటుంది. అలాగే పిల్లలకు కూడా కళ్ళకి అది మంచిది కదా, అందుకే కరివేపాకు ప్రతి కూరల్లో వేసుకుంటే మంచిది. ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు స్టవ్ ఇప్పుడు సిమ్లో పెట్టకూడదు, కొంచెం హైలో పెట్టి మంచిగా వేయించుకున్నాం అనుకోండి, ఆ ఉల్లిపాయలు చక్కగా వేగుతాయి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందామండి. మనం చికెన్ వేసే ముందు ఒక స్పూను ఉల్లిపాయల్లో సాల్ట్ వేసుకున్నాం అనుకో, అది చికెన్కి పట్టి చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు చూసారా మంచి కలర్ వచ్చాయి. ఇలా బాగా వేగిన తర్వాత అండి మనం చికెన్ వేసుకోవాలి. ఉల్లిపాయ లేకుండా వేసామనుకో చికెన్ కూర తీపి వచ్చేస్తుంది అన్నమాట, బాగోదు. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. మొత్తం చికెన్ వేసి పెట్టుకున్నాను కదా, ఇదండి ఆ బాయిల్ అయిన తర్వాత మనం మసాలా వేసుకుందాం. ఇలాగ అయింది కదండి. ఇప్పుడు మనం దాంట్లో మసాలా వేసుకుందాం.
అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం. సాల్ట్ ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, ఇది వేసుకునండి. బాగా కలుపుకొని కాస్త మగ్గనిత్తి వాటర్ వాటర్గా మనం వాటర్ వేయకపోయినా అలాగే ఉంది కదా. కొంచెం బాగా మగ్గనిచ్చిన తర్వాత అండి కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఒక అర గ్లాసు. ఇందులో ఇంక మనం పచ్చిమిరపకాయల కారం వేసుకున్నాం కాబట్టి ఇంకా ఎండు కారం వేసుకోక్కర్లేదు. వాటర్ కావాలంటే పోసుకోవచ్చు, నేనండి పోయట్లేదు. ఎందుకంటే మనం మసాలా పట్టుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటాం కదా, అది సరిపోయింది. మీరు ఇంకా నీళ్ళుగా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది అప్పుడు. కొంతమంది ఎక్కువ వాటర్ అయితే ఇష్టపడరు కదా. చూసారా, పుదీనా మనం కొత్తిమీర పేస్ట్ చేసేటప్పటికి అది ఆ రసం అండి ముక్కకు పట్టేసి చాలా బాగుంటుంది. ఆ ముక్కకు పట్టి చాలా బాగుంటుందండి. అలాగే చాలా వరకు ఎండుమిరపకాయల కారం తినరు చాలామంది, ఎర్రకారం. అలా తినలేని వాళ్ళు ఇలా వండుకుంటేనండి పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా తయారవ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ నూనె ఇలా తేరింది కదండి, కూర తయారైపోయింది. ఇంకా కొత్త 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 ఉడుకుతుంది. అసలు స్మెల్ అయితే ఎంత బాగుందో. ఇక చూసారా, దేని టేస్ట్ దానికే ఉంటుంది. కానీ ఇప్పుడు ఇలా గ్రీన్గా ఉంది కదా, తినేటప్పుడు కూడా మనకి కంటికి చాలా మంచిగా కనపడుతుంది, తినాలనిపిస్తుంది కూడా. చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, వండుకోండి.